Proving and improving. ఒకసారి చెప్పండి, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను అనేవాళ్ళు ఎంతమంది చేయతండి? నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను అనేవాళ్ళు ఎంతమంది? వా, అందరూ. సమాజంలో తొంభై తొమ్మిది శాతానికి పైగా ఉన్నవారు నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను అనేవాళ్ళే. కేవలం ఒకటి కన్నా తక్కువ శాతం మంది ఉన్నారు నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటాను అనేవాళ్ళు. ఏంటండి ఈ తేడా? నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలంటే ఉన్నదాన్ని బయటికి తెచ్చుకోవాలి, ఉన్నదాన్ని ప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి. ప్రూవ్ చేసుకుంటూనే జీవితం అయిపోతుంది. నువ్వు నిన్ను ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళు, ఆటోమేటిక్గా ప్రూవ్ అవుతూ ఉంటుంది, ఆటోమేటిక్గా ప్రూవ్ అవుతూ ఉంటుంది. ఎలాంటి ఇంప్రూవింగ్ కావాలి? కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్ కావాలి. కంటిన్యూస్. ఒక కాలం చేశాను, ఒక రోజు చేశాను, ఒక విషయంలో చేశాను కాదు, ప్రతి విషయంలో ప్రతి కాలంలో లక్ష్యం ఉంది మీకు స్పష్టమైన, దాని దిశగా మీకు కావాల్సిన మార్పు కావాలి, మీ ప్రయాణం ఉండాలి. దీనికి ఒక గొప్ప ఉదాహరణ ఒక జపాన్ మనం చూడవచ్చు. జపాన్ పరిస్థితి చూడండి. నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఏమైంది? అమెరికా హిరోషిమా నాగసాకి మీద బాంబ్ బ్లాస్ట్ చేయడం జరిగింది. అవునా, ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. హిరోషిమా నాగసాకిలు అక్కడ మొత్తం ధ్వంసమైపోయాయి. అక్కడ ధన నష్టము, ప్రాణ నష్టము, అక్కడ ఆహాకారాలతో ఆ ధ్వని నిండిపోయింది. పరిస్థితి ఎలా ఉందంటే ఇక ఎప్పటికీ జపాన్ కోలుకోలేదు, మళ్ళీ తిరిగి నిలబడడం జపాన్కి సాధ్యమయ్యే విషయం కాదు, సాధ్యమే కాదు, అది అసాధ్యము అనే స్థితిలో ఉంది. కానీ జపాన్ ఫోకస్ చేసింది కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్. ప్రతి విషయంలో ప్రతి సమయంలో ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తాను, ప్రూవింగ్ కాదు, ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తానని ఇంప్రూవ్ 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 చేసుకుంటుంది. ప్రతి విషయం మీద defectless results, defectless zero defect results మీద ఫోకస్ చేసింది. రిజల్ట్ ఏమొచ్చిందో తెలుసా? చూడాలనుకుంటున్నారా? పంతొమ్మిది వందల నలభై ఐదులో పూర్తిగా నేలమట్టమైన జపాన్ అని నేను అనను, నేలమట్టం కాదు, పాతాళానికి పడిపోయినండి జపాన్. కేవలం ఇరవై సంవత్సరాలలో, లేదు లేదు లేదు, కేవలం పంతొమ్మిది సంవత్సరాల్లోనే ప్రపంచంలోనే అతిపెద్ద ఈవెంట్ ఒలింపిక్స్ని ఆర్గనైజ్ చేసే ధైర్యం చేసింది. పూర్తి ఏషియాలో ఏదైనా దేశం ఒలింపిక్స్ని ఆర్గనైజ్ చేసింది అంటే మొట్టమొదటిసారిగా అది జపానే. మన భారతదేశం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చెయ్యాలన్న ఆలోచనలో ఉంది. జపాన్ ఆ స్థాయికి పడిపోయినా కానీ అరవై నాలుగులోనే పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే ఒలింపిక్స్ని ఆర్గనైజ్ చేసింది. ఇది రిజల్ట్, దేని రిజల్ట్? Continuous improvement result.